కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నంలో ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ మోసం చేశారని మచిలీపట్నం ఎంపీ కార్యాలయం ఎదుట బాధితులు ఆందోళన చేపట్టారు. మచిలీపట్నం ఎంపీ బాలశౌరి కార్యాలయంలో పనిచేస్తున్న సింగ్ గోపాల్ సింగ్ అనే వ్యక్తి ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ పెద్ద ఎత్తున నగదు వసూలు చేసినట్లుగా వారు ఆరోపిస్తున్నారు. దాదాపు 5-6 నెలలుగా బాధితుల నుంచి ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ వసూలు చేశారని వారు పేర్కొన్నారు. మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ, మెడికల్ కాలేజీలోను, మున్సిపాలిటీలోను ఎక్కడ పడితే అక్కడ, ఏది కోరుకుంటే అక్కడ అన్నట్లుగా ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ నకిలీ అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇవ్వటం గమనార్హం. 5-6 నెలలుగా ఈ తంతు సాగుతున్నా బయటికి రాలేదు. ప్రస్తుతం వారంతా మూకుమ్మడిగా ఎంపీ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. వెంటనే తమకు న్యాయం చేయాలని వారు నినాదాలతో హోరెత్తించారు.
చెప్పి 31st July 1 o'clock కల్లా మమ్మల్ని విజయవాడ ఇన్నోవేల్ హోటల్కి రమ్మన్నారు. అందరం మేము పొద్దున్నే 9-10 గంటలకల్లా రెడీ అయ్యి మేము ఇన్నోవేల్ హోటల్కి వెళ్తే అక్కడ హోటల్ బుకింగే చేయలేదని నడు రోడ్డు మీద నుంచోబెట్టారండి. అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళు తరివేటప్పటికి మేము బయటకు వచ్చేసాం. అప్పటి నుంచి phone switch off, switch off. మాకు న్యాయం చేయండి.
అమ్మ, అతను గ్యారంటీ చేస్తారు, నో డౌట్. దాంట్లో డిఎస్పీ గారు ఉన్నారు, సొల్యూషన్ పడండి, మాట్లాడతారు.
ఇదే రకం ఎండలో కూర్చున్నాం సార్. వాళ్ళు వద్దంటే బయటకు వచ్చేసి ఇప్పుడు పని లేకపోతే లేకపోతే చెప్పి అక్కడికి వెళ్ళి ఆయనేమో ఆ హోటల్ బయటికి గెంటేశారు మమ్మల్ని అందరినీ.
సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది మీకు
విజయవాడ రండి, ఆ హోటల్ కాడికి అన్నారు.
31st July 1 o'clock కల్లా మమ్మల్ని విజయవాడ ఇన్నోవేల్ హోటల్కి రమ్మన్నారు. అందరం మేము పొద్దున్నే 9-10 గంటలకల్లా రెడీ అయ్యి మేము ఇన్నోవేల్ హోటల్కి వెళ్తే అక్కడ హోటల్ బుకింగే చేయలేదని నడు రోడ్డు మీద నుంచోబెట్టారండి. అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళు తరివేటప్పటికి మేము బయటకు వచ్చేసాం. అప్పటి నుంచి phone switch off, switch off. మాకు న్యాయం చేయండి.
అమ్మ, అతను గ్యారంటీ చేస్తారు, నో డౌట్. దాంట్లో డిఎస్పీ గారు ఉన్నారు, సొల్యూషన్ పడండి, మాట్లాడతారు.
జాబులన్నీ నిజమే అనుకుని నమ్మి మేమందరం డబ్బులు బయట వడ్డీలకు తీసుకొచ్చి ఉండి లేక కట్టామండి. మేమందరం కూడా మాది గుడివాడండి. మేమందరం ఉండి లేక మా అత్తగారు మా మామగారికి తెలియకుండా, మరి మా హస్బెండ్కి తెలియకుండా ఏదో జాబులు చేసుకుందామని మరి మేము తీసుకొచ్చి ఇలా కట్టామండి. ఎప్పుడు కాంటాక్ట్లోనే ఉండేవాడండి ఆయన. నేను 2 లక్షల రూపాయలు కట్టానండి. మెడికల్ కాలేజీలో రేడియోలాజికల్ ఫిజియోసిస్ట్ అండి. ప్రతిసారి ఎప్పుడు అడిగినా జాబ్ కన్ఫర్మ్ అయినా కన్ఫర్మ్ అయినా అని అడిగితే కన్ఫర్మ్ ఏనండి కన్ఫర్మ్ ఏనండి అని చెప్తూ ఉండేవాడండి. అక్కడికి మేము ఈ లెటర్ చూపించి ఏంటి ఇది నిజమేనా సార్ అని అడిగితే అసలు ఇది నిజమేనండి, కాకపోతే ఇది ఒరిజినల్ కాదు, మేము ఇచ్చిందేనండి, మీకు మా నిజమైన జాయినింగ్ లెటరు తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాత నిజంగా ఇస్తారు, మీకు పక్కా డేట్లతో, పే స్కేల్ ఎంతో, మీకు డ్యూటీ టైమింగ్స్ ఏంటి, అన్ని వివరాలతో అఫీషియల్గా ఇస్తారు. ఇది మేము ఇచ్చిందే, ఇది మేము పలానా చోట పలానా జాబు కన్ఫర్మేషన్ కోసం ఇది ఇస్తున్నారు మీకు అని చెప్పారండి.
నా పేరు సాయిలత అండి. మా బాబు ఇంజనీరింగ్ చదివాడు. అయితే ఈయన బాలశౌరి గారి ఎంపీని అని చెప్పి ఆయన ఒక అతనికి బాలకోటి అని ఆయనకి ఎంపీ గారి పిఏని చెప్పి చెప్పాడండి. ఆయనకి నమ్మకంగా 4-5 పనులు చేసి పెట్టాడంట. ఇట్లా ఎంపీ కోటాలో ఉద్యోగాలు ఉన్నాయండి, మీరు ఎవరినైనా సరే తీసుకొచ్చుకోండి, డబ్బులు కడితే ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. ఆయన ఆయన మనవడికి కట్టుకున్నాడు. అట్లా అట్లా అందరికీ పాకి.
ఎవరికి ఇచ్చారండి?
ఆయన గోపాల్ సింగ్ అనే ఆయనకి కట్టుకున్నాడు. ఆయన కూడా మేము వచ్చినప్పుడు నమ్మకంగా మాట్లాడి, అమ్మ బై హ్యాండ్ ఇవ్వద్దు, మీరందరికీ ప్రూఫ్లు ఉండాలి, మీరు ఫోన్పే చేయండి మాకు డబ్బులు. ఫోన్పే చేస్తే గోపాల్ సింగ్ అనే ఆయనకే ఫోన్పే చేసామండి మేము 1.5 లక్షలు డబ్బులు.
2 లక్షలు.
ఒక్కొక్కళ్ళు 2 లక్షలు కట్టారు. అట్లా రకరకాలుగా కట్టించుకున్నాండి. మీకు ఈ జాబ్ ఉంది, కంప్యూటర్ ఆపరేటర్ జాబ్ ఉంది అని. సరే గవర్నమెంట్ ఉద్యోగాలు కదా అని చెప్పి నమ్మి వచ్చాం. మీకు జనసేన పార్టీ, ఇది మన పార్టీ, పవన్ కళ్యాణ్ గారి హయాంలో మనకు అన్యాయం జరగదు, మీకు జాబులు ఉన్నాయి, నేను బాలశౌరి గారి పిఏని అని చెప్పి కట్టించుకున్నాడండి ఆయన. అందుకని చెప్పి అడుగుదాం.
ఎంతమంది ఉంటారమ్మా బాధితులు?
సుమారుగా 60 మంది ఉంటారండి.
ఎక్కడెక్కడ ఏమేం జాబులు ఇస్తామని చెప్పి?
అందరు కంప్యూటర్ ఆపరేటర్ జాబులు అని చెప్పాడండి. మాకు అతను అదే చెప్పాను కదండి, ఒక అతను బాలకోటి అనే ఆయనకి ఏవో అంతకు ముందు 4-5 పనులు చేసి పెట్టాడంట.
ఆయన ఏం చేస్తారు బాలకోట ఆయన?
ఆయన వ్యవసాయమేనండి. ఆయనకి ఏదో హాస్పిటల్లో వస్తే అదిగో ఆయనకి ఏదో హాస్పిటల్లో
నీకేం పని చేసి పెట్టారు?
ఆయనకి ఏదో అవసరము ఫోన్ చేస్తే ఎంపీ గారు ఆఫీస్కి వెళ్తే మీకు ఇట్లా పని జరుగుద్ది అని చెప్తే ఏదో హాస్పిటల్కి వచ్చినప్పుడు బాగా చూస్తారనో మరి ఏదో ఆయన చేస్తే ఆయన 4-5 పనులు చేసి పెట్టారు. కంప్యూటర్ ఆపరేటర్ జాబ్ అండి, medical college, government medical college.
ఇప్పుడు మీకు మీ చేతిలో ఉన్న కాగితాలు ఆర్డర్ కాపీ అది?
ఇది ఆర్డర్ కాపీ అండి. ఇది తీసుకొని
ఎప్పుడు ఇచ్చారమ్మా?
ఇది దాదాపు
కొంతమందికి
6 నెలల క్రితం వచ్చినాయండి. ఆ ఆర్డర్ కాపీలు తీసుకొని ముందు ఇక్కడ రమ్మన్నారండి. 29వ తారీఖు ఏమో మెడికల్ కాలేజీ దగ్గరికి రండి, డిఎంహెచ్ఓ ఆఫీస్కి రండి అని అన్నారు. తర్వాత ఏమో మళ్ళీ పోస్ట్ పోన్ అయిందండి. 30వ తారీఖున అక్కడికి రండి, విజయవాడ హోటల్కి రమ్మని చెప్పి చెప్పాడు. అందరం అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళాక ఆయన అసలు లేరు. ఇక అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ హోటల్లో ఇక్కడ అసలు హోటల్లో బుకింగ్ లేదు, ఏం లేదు, మీరు అందరు ఇక్కడికి వచ్చి ఎందుకున్నారు, ఇంతమంది ఉన్నారు, వెళ్ళిపోండి అని పంపిస్తే ఇది ఏదో జరిగిందని చెప్పి మేమందరం ఇక్కడికి వచ్చామండి. ఎంపీ గారు ఆఫీస్కి అన్నారు కదా, కానీ ఆయన ఎప్పుడు వచ్చినా ఒక్కడే మాట్లాడాడు. మేము ఒకవేళ ఆఫీస్కి వచ్చినా తీసుకొచ్చి బయటికి వాళ్ళకి ఎవ్వరికీ తెలియకూడదమ్మా, మీరు కూడా ఎవ్వరికీ చెప్పొద్దు, మాట్లాడదాం. వీళ్ళు ఆఫీస్లో వాళ్ళు కూడా ఏమన్నారండి, మీరు ఎవరన్నా వచ్చి మాట్లాడుతున్నా ఏంటి వాళ్ళు వచ్చారంటే ఏదో పని మీద వచ్చారని మాకు అలాగే చెప్పాడమ్మా, ఇంత చేస్తాడని మాకు తెలియదు.
2 రోజుల క్రితం వచ్చినప్పుడు హామీ ఇచ్చారు.
2 రోజుల క్రితం వచ్చినప్పుడు చెప్పారండి. ఏమన్నారు, మనీ అయితే మీకు ఇప్పిస్తాం, ఉద్యోగాల సంగతి తెలియదు, వాడిని పట్టుకుంటాం మేము, మీ డబ్బులు మీకు రికవరీ చేసిస్తాం, మీడియా వాళ్ళు వస్తే వాళ్ళతో మాట్లాడొద్దు అన్నారు. తీరా ఇప్పుడు వస్తే ఇక్కడ ఎవ్వరూ లేరండి, తాళం వేసింది ఆఫీస్కి.
డబ్బులు ఇప్పిస్తానన్నది ఎవరమ్మా?
ఆయన శివ గారు.
ఎవరు?
శివ గారండి.
ఏం చేస్తారు ఆయన ఇక్కడ?
ఆయన పిఏ అన్నారండి. ఇవాళ మరి ఫోన్ చేసి అడిగాము. అడిగితే మేము ఆ రోజున అతన్ని పట్టుకుంటామని చెప్పాము. పట్టుకున్నాము, చిలకలపూడి స్టేషన్లో పెట్టాము ఆయన్ని. మీరు అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేసుకోండి, మా బాధ్యత అంతవరకే. మీరు కంప్లైంట్ చేసుకుంటే పోలీసులు ఏం చెప్తారనేది మీరు అక్కడ చూసుకోండి అన్నారు. మేము పోలీస్ స్టేషన్కి వెళ్తే మాకు న్యాయం జరగదని చెప్పి మేము ఉండి లేక కట్టుకున్నాం. ఆ డబ్బులు మా డబ్బులు మాకు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఇక్కడే ఉండి మీడియా వాళ్ళని పిలిచామండి.
మేము హాస్పిటల్కి వచ్చాము, గవర్నమెంట్ హాస్పిటల్కి బందరు. ఎవరైనా తీసుకొచ్చి వాళ్ళు ఏమన్నా డాక్టర్ గారు వాళ్ళు మరి చూడరని భయం ఎత్తి ఎవరిని పోటీ అంటే మీరు ఎంపీ గారి ఆఫీస్కి వెళ్ళండి, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో అక్కడికి వెళ్తే అక్కడి నుంచి ఫోన్ వస్తే వీళ్ళు చూస్తారని చెప్పారు. అప్పుడు వస్తే ఇక్కడ గోపాల్ గారు అక్కడ కంప్యూటర్ కాడ ఉండాడు. వచ్చిన తర్వాత ఏ ఊరు ఏంటంటే పలానా ఊరు అని చెప్తే ఏంటి మీకు కావాల్సింది అంటే పెద్ద అంటే ఇట్లా ఆఫీస్కి మీరు ఫోన్ చేస్తే చూస్తారంటే హాస్పిటల్కి అని చెప్పి అడిగా. అడిగితే 2-3 సార్లు చేశారండి. చేస్తే హాస్పిటల్లో మనం చూశారు, బాగా చూశారు. తర్వాత ఒకసారి ఫోన్ చేశా, ఏంటి మరి ఇట్లా చూశారో మరి 130 ఉద్యోగాలు పని అన్నారు, మీ ద్వారా నవ్వుతాయా అని అడిగా నేనే. అడిగి అయితే ఉద్యోగాలు చాలా పెద్ద డబ్బులు కట్టుకుని ఉండారా అన్నాడు. ఉద్యోగాలుగా ఏ ఉద్యోగాలు అంటే ప్రైవేట్ ఉద్యోగాలు కాదు, గవర్నమెంట్ ఉద్యోగాలు, పక్కా గవర్నమెంట్ ఉద్యోగాలు, డబ్బులు ఎంత ఎంత కట్టాలి, అందరూ పేదోళ్ళు లక్షల్లో ఎక్కువ కట్టలేరు మా వాళ్ళు అన్న. 1.5 2 కట్టేవాళ్ళు లేరు అన్నాడు. అయితే ఉన్నారు ఎవరు అడుగుతారు, ఒకళ్ళు ఇద్దరు అడిగా, వాళ్ళు అడిగితే ఏమన్నారు కట్టుకుంటా అన్నారు. 10 నెలలు అయింది. నేనేం చెప్పాను వాళ్ళతో, అయ్యా నా మీద డిపెండ్ అవ్వద్దు, మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి అతనితో మాట్లాడకండి, నేను వస్తా, మీకు ఇష్టమైతే డబ్బులు కట్టుకోండి, లేదా తిరిగి వచ్చేయండి, మనకు ఆయిల్ ఖర్చులే పోతాయి. మళ్ళీ అట్టా మామూలుగా ఒకరు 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 30 మంది 40 మంది 60 మంది అనుకున్నారు. ఒక్కోళ్ళు 1.5 లక్ష 2 లక్షల దాకా కట్టించుకున్నారు.
ఏం ఉద్యోగాలు?
Current, medical college, hospital, Krishna university, 4 ఇట్లు అన్నది.
ఇప్పుడు ఏమంటున్నారు? ఇప్పుడు
ఏమన్నారంటే మొన్న 31వ తారీఖున విజయవాడ రమ్మన్నాడు. అది హోటల్ అయ్యా, అయినా హోటల్ అక్కడ రండి, 1 గంటకి మీకు ఇది ఉంది అపాయింట్మెంటు, అక్కడ మీకు కరెక్ట్గా ఏ తారీఖుని మీరు జాయిన్ అయ్యి చెప్పేస్తారు అక్కడ రమ్మన్నారు. మేము 11:30 12 గంటలకు వెళ్ళిపోయాము. వెళ్ళిపోతే అసలు ఇన్నోవా హోటల్ అక్కడ మాకు రూమే బుక్ చేయలేదు, ఎవరు లేరని చెప్పారు. చెప్తే ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్.
ఎంపీ గారు నేను కలిసారా తర్వాత? మీరు
ఎంపీ గారు లేరా? ఎంపీ గారు స్విచ్ ఆఫ్ గారికి కొంతమంది అక్కడే ఉండి మాకు బళ్ళు ఉండాలి మాత్రం ఇక్కడికి వచ్చాము ఆ రోజు.
దృష్టికి ఫోన్లో అయినా చెప్పారా?
ఆ ఫోన్లో దృష్టికి వెళ్ళింది. ఫోన్లో దృష్టికి వెళ్తే శివగారితో మాట్లాడమన్నాను. శివగారితో మాట్లాడండి అంటే ఆ రోజు ఇక్కడికి వచ్చామయ్యా. ఇక్కడికి వస్తే మేము మాట్లాడి శివగారు ఏం చెప్పారంటే, మీరు అల్లరి చేయొద్దు, మీరు ఏం వద్దు, అది చేశారు కాబట్టి నాకు శనివారం వరకు టైం అండి, 2 రోజులు టైం అండి, మీకు ఉద్యోగాలు అయితే నేను ఇప్పించలేను, డబ్బులుగా రిక్వైర్ పెట్టేస్తా ఆడితో. ఇప్పుడు శివగారు ఫోన్ చేస్తే వాడు తీసుకొచ్చి లోన్ వేశారు, మీరు కూడా స్టేషన్కి వెళ్ళి కంప్లీట్ ఇవ్వండి అని చెప్పారు.
డిగ్రీ చదివి ఉన్నాను సార్.
ఆన్లైన్ ఇచ్చారు, 130 పోస్టులు ఆన్లైన్ ఇచ్చారు.
ఏదైనా కానీ మోసపోయారు, అంతా న్యాయం జరుగుద్ది, మీకు పోలీస్ స్టేషన్లో జరుగుద్ది, వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అని మాట్లాడతారు. ఇది కరెక్ట్ కాదు, ఇలా కరెక్ట్ కాదు. మీకు అవ్వలేదు అనుకోండి, అప్పుడు నెక్స్ట్ ఫస్ట్ మీకు కంప్లైంట్ ఇచ్చారు.
ఆయన వాళ్ళు రండి, టైం ఉన్నాయి, ఇక్కడ రండి వాళ్ళు ఇస్తామన్నారు సార్. అంతేగాని మేము ఉపరాగాలు అసలు లేదా ఆయన అక్కడ చెప్పని వాళ్ళు వచ్చేవాళ్ళు సార్. ఇక్కడ
మీకు అవుద్ది, ఆ? ఎందుకు అవ్వదు? ఇప్పుడు తీసుకోరా, చేసేవాడు ఎప్పుడైనా చేస్తారు కదా.
ఎర్రగడ్డ, గుడివాడ, నాగాలంక, కోడ్రు అందరూ ఆ ఏరియాల వాళ్ళు ఎక్కువ. గుడివాడ వాళ్ళు కొందరు, సల్లాపల్లి అందరు ఏరియా వాళ్ళు.
ఒక్క చిన్న మాట, ఆయన వస్తారు, ఈయన వస్తారు, సరే చూద్దామండి అంటారు. రికార్డు కాదు. ఏమండి అరెస్ట్ చేస్తారండి, మీరు రండి స్వామి. ఏమండి? అన్ని అడుగుతారు కదా. గురుగారు పిచ్చోడు మాట అన్ని మాటలు అన్నారు, పోలీసు మాట ఒక మాట అన్నారు.
9 దగ్గర నుంచి ఉన్నామండి ఇక్కడ, అక్కడ పడి ఏడుస్తున్నాం. అప్పుడు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పలేదే. అప్పటి నుంచి ఇక్కడ ఎందుకున్నారమ్మా మీరు, వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పలేదండి.
2 రోజుల్లో శివగారు ఏమన్నారు, హామీ ఇచ్చారు, నేను ఉంటానమ్మా మీరు వెళ్ళండి అని. ఇప్పుడు
వాళ్ళ ఆఫీస్ లోనే జరుగుతుంటాయి ఇట్లా మోసపోయే వాళ్ళు ఉన్నారు జరిగేది ఇదంతా.
ఎంపీ గారు పిఎన్ అని చెప్పబట్టే కదండి మరి మేమంతా డబ్బులు కట్టింది.